హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. ఇప్పటిదాకా నా వీడియోలకి లైక్ కొట్టకపోతే లైక్ కొట్టేసుకోండి, ఫాలో కాకపోతే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే
ఈ మొక్కను చూస్తున్నారా? చూడండి, దగ్గరగా చూడండి. నాకు తెలిసి ఈ మొక్క మీకు తెలియకపోవచ్చు. ఈ మొక్క ఏంటో తెలుసా? సుగంధ వేళ్ళు. మీకు తెలుసా? సుగంధ వేళ్ళు అంటే మనము సోడాలకి వాటికి వీటికి తచ్చి కాసేసి సిరప్పులు చేస్తారు కదండి, ఆ మొక్క ఇది. ఇది వేరు అనమాట. ఇది ఒక్కరావు తుంచి వాసన చూస్తే ఎంత కమ్మగా ఉందో తెలుసా అండి. ఇటు సైడ్ అయితే ఇది శుభ్రంగా కడిగేసి దీన్ని నమిలి రసం మింగి ఊసేస్తారు పిప్పి. చిన్నపిల్లలు ఉంటారు కదా, పసిపిల్లలు, వాళ్ళకి ఉగ్గుగా కూడా పట్టి సాది దిండి పోస్తారంట. దానివల్ల సలవ చేసిద్దంట వాళ్ళ బాడీకి. అసలు నేను పుట్టినాక నిజంగా సుగంధ వేరు చూసా, సోడా తాగా, సిరప్ చేసుకున్నాము. చెట్టుగా చూసింది మాత్రం ఈ రోజే. నిజంగా నేను చూడని కొన్ని రకాల చెట్లు కూడా చూస్తున్నాను అంటే తోటమ్మ తల్లి దయ వల్లే.